తెలంగాణ రాష్ట్రంలో బి.ఆర్.ఎస్ పార్టీ తమ ఉనికిని కోల్పోతుందని తెలిసి ఉనికి కొరకు మళ్ళీ కొత్త డ్రామాలకు తెరలేపుతుంది. ఇవాళ బాకీ కార్డు పేరిట అసలు నవ్విపోదురు కాక నాకేటి సిగ్గన్న చందంగా అసలు తెలంగాణ ప్రజలకు బాకీ పడ్డదే బి.ఆర్.ఎస్ పార్టీ. 60,000 కోట్ల మిగులు బడ్జెట్తోని తెలంగాణ రాష్ట్రాన్ని కాంగ్రెస్ పార్టీ ఇస్తే దాన్ని ఎడాపెడా దోచుకొని అలీబాబా 40 దొంగల చందంగా కేసీఆర్ గారు ముఠానాయకుడు, యువ ముఠానాయకుడుగా కేటీఆర్ గారు, వారి కుటుంబ సభ్యులందరూ కూడా కలిసి ఈ రాష్ట్రాన్ని 8,50,000 కోట్ల పైచిలుకు అప్పులోకి నెట్టి ఈ 3.5 కోట్ల తెలంగాణ ప్రజలకు బాకీ పడ్డది వాళ్ళు. మళ్ళీ ఇవాళ ఏం ముఖం పెట్టుకొని బాకీ కార్డు అంటాను? నువ్వు చేసిన బాకీనే కదా ఇలా మేము తీర్చుకుంటూ వస్తుంది ఇవాళ. ఇలా ఆ రోజు తెలంగాణ రాష్ట్రం వస్తే ఇన్ని రకాలుగా మేము గాల్లో మేడలు చూపించి తెలంగాణ ప్రజల మనసులను దోచుకొని ద్రోహం చేసింది మీరే కదా. ఇవాళ తెలంగాణ ప్రజలకు మీకు బాకీ పడ్డ లిస్టు మేము చెప్తే శాంతాడంత ఉంటుంది. మీ ముఖాలు ఎక్కడ పెట్టుకున్నా మీరు ఆలోచించుకోవాలి. ఇవాళ మాది కేవలం 20 నెలల పాలన, ఇవాళ మీది 10 సంవత్సరాల పరిపాలన. మీరు ఇచ్చిన హామీలు, నెరవేర్చిన హామీలను లెక్క పెట్టుకున్నట్టయితే ఒక్కొక్కటి చెప్పుకుంటే అయ్యా కొడుకులు మీ టీఆర్ఎస్ నాయకులందరూ కూడా ఎక్కడ ముఖాలు పెట్టుకుని ఒకసారి ఆలోచించుకోవాలి. మీరు బాకీ పడ్డది తెలంగాణ ఆడపడుచులు ఏదైతే మహిళా సంఘాల రూపాన డబ్బులు ఉంటాయో, వాళ్ళు కూడబెట్టుకున్న డబ్బులు ఉంటాయో వాటికి వడ్డీ బాకీ పడ్డరు. తెలంగాణ విద్యార్థులకు ఏదైతే దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు ఫీజు రియంబర్స్మెంట్ పథకం చేపట్టిండో ఆ ఫీజు రియంబర్స్మెంట్ పథకంలో చెల్లించాల్సిన బాకీలను మీరు చెల్లించకుంటే ఇప్పటికి ఇంకా మాకేది ఇంకా మా మెడకు పడ్డది మా ప్రభుత్వానికి. దాంతోపాటు ఎస్టీలకు 12% రిజర్వేషన్ ఇస్తా అని చెప్పినావు, అదాన్నే బాకీ ఉన్నది. మైనారిటీలకు 12% రిజర్వేషన్ ఇస్తాను, అదక్కన్నే బాకీ ఉన్నది. ఇవాళ ప్రతి ఒక్కరికి కూడా డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తా అని చెప్పి డబ్బా మాటలు చెప్పినావు, ఏ ఒక్కరికి కూడా డబుల్ బెడ్ ఇచ్చిన పాపాన పోలే, అదక్కనే బాకీ ఉన్నది. ఇంటికో ఉద్యోగం ఇస్తా అని చెప్పినావు, నీ ఇంట్లో నలుగురు తప్ప ఎవరికి ఉద్యోగాలు ఇవ్వలే, అదక్కనే బాకీ ఉన్నది. నీ కాలంలో రిటైర్మెంటే తప్ప రిక్రూట్మెంట్ లేకుంటుండే, ఇక ఆ రిక్రూట్మెంట్ లేక అదక్కనే బాకీ ఉన్నది.
దళితులకు 3 ఎకరాల భూమి ఇస్తాన్నావు, అదక్కనే బాకీ ఉన్నది, ఎవరికి ఇచ్చిన పాపాన పోలే. దళితులకు వాళ్ళందరూ కూడా మళ్ళీ వాటి అన్నిటి కూడా కరెంటు నేనే ఇచ్చి బాయిలు తవ్వి మంచిగా 1 లక్ష రూపాయలు ఇచ్చి వ్యవసాయం చేసుకుంటా అని చెప్పే విధంగా చేస్తా అని చెప్పిన గిరిజనులకు కానీ దళితులకు కానీ అదక్కనే ఉన్నది, అది నువ్వు బాకీ పడ్డావు ఇవాళ. దాంతోపాటు ఇవాళ విద్యార్థులు ఏదైతే ఫీజు రియంబర్స్మెంట్ పథకంలోనే కాకుండా దూర పై చదువు చదువుకోవడానికి పైకి పోదామంటే ఫారిన్ స్కాలర్షిప్ ఇస్తా అని చెప్పి అది కూడా ఇచ్చిన పాపాన పోలే, అదక్కనే బాకీ పడ్డావు. దాంతోపాటు ఈ ప్రాంతంలోని వనరులన్నింటి కూడా దోచుకొని దాచుకున్నదంతా కూడా మీరే ఇవాళ. ఇవన్నీ మీరు బాకీ పడి మళ్ళీ అలా కాంగ్రెస్ పార్టీ బాకీ పడ్డది, ఇచ్చిన హామీలు నెరవేరుస్తలేదు అని చెప్పి మీరు చెప్తారు. ఇవాళ ఆరోగ్యశ్రీ చేస్తే ఆ రోజు సీఎం రిలీఫ్ ఫండ్ల కింద అప్లై చేస్తే ఇలా ఇక్కడ స్థానికంగా ఉన్న యువ నాయకుడు ఆ రోజు మంత్రి ఆ యొక్క సీఎం రిలీఫ్ ఫండ్ చేసుకున్న అప్లికేషన్లన్నీ కూడా ఆ క్యాంపు కార్యాలయంలో పెట్టుకొని పడేసిపోతే వాళ్ళందరికీ కూడా సిరిసిల్ల పట్టణ ప్రాంతంలో ఎవరైతే నియోజకవర్గ ప్రాంతంలో వాళ్ళ సీఎం రిలీఫ్ ఫండ్ ఉందో వాళ్ళందరికీ కూడా బాకీ పడ్డాడు ఆయన. ఇవాళ ఈ ప్రాంతంలో చాలామంది తెలంగాణ ప్రాంతంలో చాలామంది కాంట్రాక్ట్ చేస్తే ఆ కాంట్రాక్ట్లకు బిల్లులు బకాయి పడ్డది మీరు ఇవాళ. వీటితో పాటు తెలంగాణ ప్రాంతంలో ఇవాళ ఏదైతే తెలంగాణ ప్రజలు రైతులు ఆత్మహత్యలు చేసుకుంటే ఆ రోజు రైతు రుణమాఫీ చేస్తా అని చెప్పి రైతు రుణమాఫీ చేయకుండా తెలంగాణ ప్రజలకు రైతులకు బాకీ పడ్డది మీరు ఇవాళ. ఇవన్నీ మీరు బాకీ పడి ఇలా మన్ని బాకీ ఇలా బి.ఆర్.ఎస్ పార్టీ మళ్ళీ మా మీద ఏదైతే ఇవాళ మొగన్ని కొట్టి మొగసాలకు ఎక్కినట్టు ఏదో సామెత ఉంది, నేను ఎవరి గురించి మాట్లాడలేదు, ఆ సామెతను వెతికి మాట్లాడుతున్నా. ఇవాళ మీరు బాకీ పడి మళ్ళీ దొంగే దొంగ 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 అన్నట్టుగా ఇలా మీ వైనం ఉన్నది. ఇవాళ తెలంగాణ ప్రజలు మీ ఉనికిని కాపాడుకోవడానికి, మీ బి.ఆర్.ఎస్ పార్టీలోని మీ కుటుంబ తగాదాల నుంచి మీరు రక్షించుకోవడానికి మీరు ఎన్ని కార్డులు పెట్టినా ఎన్ని ఏషాలు వేసినా తెలంగాణ ప్రజలు మిమ్మల్ని ఎవరిని కూడా నమ్మే ప్రసక్తి లేదు. ఇవాళ బి.ఆర్.ఎస్ పార్టీలోని యువ నాయకుడు ఇవన్నీ చేస్తుంటే దానికి తానా అంటే తందానా అని చెప్పి ఈ ప్రాంత నాయకులు కూడా ఇవాళ చేస్తారు. ఈ ప్రాంతంలో ప్రతి ఒక్క వనరును కూడా దోచుకొని సహజ వనరులన్నింటినీ కూడా దోచుకొని భూమిని, నీరును, ఇసుకను, గాలిని, చెట్టును, పుట్టను, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క వనరును కూడా దోచుకొని స్థానిక నాయకులు ఆ అలీబాబా 40 దొంగ ముఠాలో సభ్యులుగా చేరి ఈ ప్రాంతాన్ని దోచుకొని వాళ్ళు కూడా ఈ ప్రాంతానికి బాకీ పడ్డారు. మీరు పావలా వడ్డీ బాకీ పడుతుంది, ఆరోగ్యశ్రీ బాకీ పడుతుంది, ఫీజు రింబర్స్మెంట్స్ బాకీ పడుతుంది, తెలంగాణ యువతకు ఉద్యోగాలు బాకీ పడుతుంది, దళితులకు దళిత బంధు బాకీ పడుతుంది, ఇవాళ గిరిజనులకు గిరిజన బంధు బాకీ పడుతుంది, ఇవాళ గిరిజనులకు 12% రిజర్వేషన్ బాకీ పడుతుంది, మైనారిటీలకు 12% రిజర్వేషన్ బాకీ పడుతుంది, రైతులకు రైతు రుణమాఫీ బాకీ పడుతుంది. ఇన్ని బాకీలు మీరు పడి మళ్ళీ అలా మమ్మల్ని బాకీ పడతారని చెప్పంటే నిజంగా కూడా మీ తలలు మీరు ఎక్కడ పెట్టుకోనో ఒక్కసారి ఆలోచించుకోండి. మీరు తలకాయ కిందికేసి కాళ్ళు పైకి చేసినా తెలంగాణ ప్రజలు మిమ్మల్ని నమ్మే పరిస్థితులు లేరు ఇక్కడ. ఇంకా పైపెచ్చు మాట్లాడినప్పుడు కేసీఆర్ గారు నేను ఎందుకో పుట్టిండేమో అని చెప్పి పాల రైతుల మీటింగులల్లో లీటర్కు 4 రూపాయలు వేస్తా అంటే అవి బాకీ పడుతుంది, యూరియాని ఫ్రీగా ఇస్తా అని చెప్తివి అది బాకీ పడుతుంది. ఇన్ని బాకీలు పడ్డ తుపాకీ రాములు మీరు మా గురించి మాట్లాడడానికి కొంచెమన్నా లజ్జా సిగ్గు ఉండాలి, మానవత్వం ఉండాలి. 20 నెలల పరిపాలనలో ఈ కాంగ్రెస్ పార్టీ అనుముల రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో దేశంలో ఎవ్వరు చేయని విధంగా ఇవాళ ఉచిత బస్సు ఇస్తాను మహిళలకు, అలాగే 200 యూనిట్ల కరెంటు ఫ్రీ ఇస్తాడు, దాంతోపాటు 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఇచ్చిండు, దాంతోపాటు రైతులకు 2 లక్షల రుణమాఫీ చేసిండు ఏకకాలంలో, దాంతోపాటు పావలా వడ్డీ నువ్వు కట్టని బాకీ ఉన్న పావలా వడ్డీని మేమే కట్టినాం ఇవాళ మహిళా సంఘాలకు అన్నిటికి కూడా. ఆరోగ్యశ్రీ ఉంటే ఆరోగ్యశ్రీ బకాయిలను కూడా మేమే తీర్చుకుంటూ వస్తున్నాం. ఇవాళ 8 లక్షల పైసలు కోట్ల అప్పులు మీరు చేస్తే దానికి వడ్డీతో సహా నెలకు 6 లక్షల కోట్ల రూపాయల చొప్పున, 6,000 కోట్ల రూపాయల చొప్పున మేమే కట్టుకుంటూ వస్తున్నాం ఇవాళ. ఇలా మీరు బాకీ పడిపోయిన రైతు బంధును కూడా మేమే తీర్చినాం. ఇవాళ బాకీ పెట్టిపోయిన రైతు బంధును కూడా. ఒకవైపు అభివృద్ధిని, సంక్షేమాన్ని సమపాలలో మేము తీసుకుపోతుంటే మీరు కేవలం మీ రాజకీయ ఉనికిని కాపాడుకోవడానికి ఇలా మీరు చేస్తున్న కుటిల ప్రయత్నం తప్ప ఇంకోటి కాదు. తెలంగాణ ప్రజలు మిమ్మల్ని ఎవరిని కూడా విశ్వసించే పరిస్థితులు లేరు. స్థానిక సంస్థల ఎన్నికలు వచ్చినాయని చెప్పి మీరు చేసే ఈ కుప్పిగంతులను తెలంగాణ ప్రజలు తిప్పికొడతారు. మీరు ఎన్ని వేషాలు వేసుకున్నా తెలంగాణ ప్రజల హృదయాల్లో మీకు చోటు లేదు. ఎందుకంటే మిమ్మల్ని ఒక దోపిడీదారులుగా, ఒక దగాకోరులుగా తెలంగాణ సమాజం ఎప్పుడో ముద్ర వేసింది. ఈ దోపిడీదారులకు, ఈ దగాకోరులకు తెలంగాణ సమాజంలో స్థానం లేదు. మీ స్థానం భూస్థాపితం.